ఉపాధి కావాలంటే ఎట్లా ఇది ఎక్కడి నుంచి అక్కడ టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అది కూడా కొద్దిగా అక్కడి నుంచి ఇక్కడ మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైన ఇది హెడ్ అయితే ఇదే ఉంటుంది సార్ బట్ ఎక్కువ స్టోరేజ్ వరకు అక్కడ మనం ఉంటాం యాక్చువల్గా ఈ ట్యాంక్ డిజైన్ సార్ ఫార్టీ ఫైవ్ డేస్ లీన్ పీరియడ్ అంటే మనకి ఎంతగా రెగ్యులర్ సప్లై కాదు ఇది లీన్ పీరియడ్ కోసం లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్ ఆ కెనాల్ కొన్ని ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై మిగతా రెగ్యులర్గా అయితే మళ్ళీ కెనాల్ ద్వారా ఉంటుంది వెళ్తూ ఉంటుంది స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ కూల్ చేయడం చేస్తారు చేస్తాం సార్ ఆ కూల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే వాటర్ వాడతాం సార్ ఇంకొకటి కూడా ఉంది సార్ ఒకవేళ కెనాల్ ఎంత వెళ్తారు అది ఈ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లీన్ పీరియడ్ అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్ ఇప్పుడు పెరుగుతుంది సార్ సిక్స్టీ డేస్ సెవెంటీ ఫైవ్ డేస్ అలా అవుతుంది దీనికి ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది అంటే మనకి అక్కడ నుంచి వాటర్ విడుదల కెనాల్ వాటర్ కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకో టెన్ పర్సెంట్ డెడ్ స్టోరీ ఉంటుంది సార్ అదే అవి వాటర్ వాళ్ళు వాళ్ళు ఉంటాయి కదా సార్ అసలు ఉంటుంది

సైకిల్ తోటి కొట్టు 6 మంత్స్ అన్ని మాక్సిమం అన్ని ఎటొకంటా దోక బడ్జెట్ స్పెషల్ సార్ సేమ్ ఉండొ గాని హెడ్ వర్క్ సేమ్ ఉండొ ఓన్లీ ట్యాంక్ ఓన్లీ ట్యాంక్ ఇంప్రూవ్ చేస్తాం లైనింగ్ చేస్తాం అని అది ఎక్కడ ఉన్నా ఎక్వైర్ చేసుకోమలాండ్ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్స్క్షన్ చేసుకోవాల్సి వస్తుంది సార్ ఏదైనా రోడ్ వెంబడి కానీ లేదా కెనాల్ వెంబడి కానీ వేసుకుని వచ్చేస్తాను అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారు సార్ మాకు అక్కడ నుంచి క్యారీ ఫ్లక్యులేటర్లో పెడతాం ఈ మధ్యలో ఆలమ్ కెమికల్ డోసింగ్ చేస్తాం ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్ యాక్చువల్గా మ్యాక్సిమమ్ ఫైన్ పార్టికల్స్ అన్ని సెగ్మెంట్ అయిపోతాయి అది లోపల అంటే ఇది ముందు ఈ మడ్ పార్టికల్స్ అన్ని ఇక్కడ తర్వాత ఆ వాటర్ దాంట్లో కలిపి ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా దీంట్లో ఆక్సిజన్ ఏమంటాం ఏరియేట్

पॉइंट 2.2 पॉइंट 2.2 मानो तो लेवल में है हेलो पेबल्स लो वेरिएशन वेरी वेरी ये और बालक और चैनल की बेकिंग पेकिंग तो బయట మనకి డీటెల్స్ చెప్తారు సార్ ద్వారా బయటకు వస్తారు ఎంత బాటో బయటకు ఎందుకు చేయకపోతే లాస్ ఏంటంటే మనకి రిలీస్టేట్ తగ్గిపోతుంది సార్ స్టేట్ ఆఫ్ ఇండియా కలుగుతుంది కొంత క్వాలిటీ కూడా డెవలప్ అవుతుంది దానికి ఏం చేస్తామంటే సార్ మనం బ్యాక్లాజికల్ కంటామినేషన్ లేకుండా మళ్ళీ అక్కడ పంపుకి వచ్చిన తర్వాత డోరింగ్ పెడతాం డోరింగ్ మాత్రం రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి బ్యాక్లాజికల్ కంటామినేషన్ కొంచెం ఇబ్బంది ఉండదు ఎందుకంటే మనకి ఫిఫ్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఇదే వాటర్ తగ్గుతుంది అక్కడ వేరే వాటర్ ఇది రీడింగ్ అండి ఇది హండ్రెడ్ ఉంది సార్ అంత అర్థమైంది

आवत है दे माल नीचे उतारो और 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 फुल से मैं लखनऊ से बैठ के आ रही हूं ये इनकी सम कैपेसिटी 1 लाख 550 केएल सर 55.5 केएल एडजस्टमेंट 5 मीटर विथ तो उसका डायमीटर जस्ट वो ना डायमीटर 15 मीटर 15 मीटर 3

అప్పుడు మనకు 20 24 ఎక్స్టెండ్ మల్లిపుడి ఎక్స్టెండ్ చేశారురా వల్లగాన మీరు అలా వచ్చారు తీసుకోండి బట్టేస్తోడు

18 <laughs> 18 ಮಂಚಸ್ ಟೋಟಲ್ ಥ್ಯಾಂಕ್ ಸ್ಟೋರಿ 42 4 ಲಕ್ಷ 2022 ಆಕಡೆ ಅದು 22 ಎಕರೆಸ್ plus ಇದು 7 ಇದು 5 ಇದು 7 ಮಾನ್ಯ ಸೆಂಟ್ರಫ್ಯೂಜಿಂಗ್ ಪ್ಲಾಂಟ್ ಅಕಡೆ 7 ml ಇದೆ ಅದು ಏನ್ ಕೋಕ ಎಡಿಷನಲ್ ಏಮಂಡ್ಿ ಕೂಡ ಅಕಡೆ ಸಬ್ಸಿಡ್ ಅಂತಾ ಬಟ್ ಫಿಲ್ಟ್ರೇಷನ್ ಒಂದು ಪ್ರಾಬ್ಲಮ್ ಇದೆ ಓನ್ಲಿ ಸ್ಟೋರೇಜ್ ಏ ಪ್ರಾಬ್ಲಮ್ ಇದೆ ಟಿ ವಾಟರ್ ಸಪ್ಲೈ ಎರಡು ನೇ ಇದೆ ಸರ್ ಬಂದೆ ఇది టూ ఫిఫ్టీ కేన్ సిక్స్ ఫైవ్ అంటే మన ఐకి వైద్యాల పండు సార్ అంటే వైద్య ద్వారా పర్పస్ ఏంటంటే సార్ హెడ్ మెయింటైన్ చేస్తాం సార్ అక్కడి నుంచి విలేజ్లో ట్యాంక్ వన్ ఉన్న ప్లేస్ సార్ ఇక్కడి నుంచి ఈ సంవత్సరంలోకి మనకి క్లియర్ వాటర్ వస్తుంది సార్ ఈ క్లియర్ వాటర్ ఈ వైజ్ గేరకు ఎక్కిన తర్వాత ఈ వైజ్గారి ఇంకొక ఈ ట్యాంకులు అన్నిటికీ ఫీడ్ చేస్తుంది టోటల్ స్టోరేజ్ మనం చేసేది ఇక్కడ ఈ ఏరియాలో వస్తుంది ఇక్కడ ఇక్కడ వస్తుంది ఇక్కడ వస్తే దీనికి సప్లిమెంట్స్ ఉంటాయి సార్ అది మనం దీన్ని సప్లిమెంట్ చేస్తాం సప్లిమెంట్ చేస్తే టోటల్ ఫుల్ ఫిట్ ఇవ్వం ఇక్కడ నుంచి మీరు వాటి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఈ మూలపేటలో ఒక సంప్ ఉండదు సార్ ఇక్కడ మళ్ళీ రీపంప్ చేస్తాం హైట్ సరిపోతుంది చెప్పి ఇక్కడ ఉన్న హైట్ మెయింటైన్ చేసిన హైట్ అక్కడ వరకు వెళ్తుంది సార్ ఇక్కడ ఓయిన్ పెరగదు ట్వంటీ ఫైవ్ మీటర్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఫుల్ ఫార్మ్ ఓవర్ హెడ్ బ్యాలెన్స్ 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 ఇవేమో సర్వీస్ రిజర్వ్ చేస్తారు విలేజ్లో ఉండేటువంటి ఓహెచ్ఎస్సార్స్ అంటారు సార్ ఓ హెచ్ సర్వీస్ రిజర్వ్ అయ్యారు ఇదేమో ఓ అంటే బ్యాలెన్సింగ్ చేస్తాయి సార్ ఓన్లీ హెడ్ మెయింటైన్ చేసి అన్ని ఓట్లీ సినిమా పంచాయితీలు ఏమో షో రూమ్ పంచాయితీ ఎక్కడ చెరువు లేవు చెరువులు చెడు పంచాయి అయితే చెరువు లేవు కద యాస్ లేవా ఉన్నాయి కానీ ఉన్నాయి

సైజ్ సరి ఆ గ్రేడ్ లోనే ఉన్నది తర్వాత ఇదేమో ఫైవ్ టు ట్వెల్వ్ ఎంఎంఎస్ సైజ్ సార్ ఇది ట్వల్ పాయింట్ ఫైవ్ ఎం కదా నెక్స్ట్ ఇది అది కొంచెం హైట్ సైజ్ ఎక్కువ ఉంటుంది ట్వల్వ్ టు ట్వంటీ ఎమ్మెలీ సైజ్ ఇది పాయింట్ టు ఫైవ్ మీటర్ ఎక్కడ నుంచి సోర్స్ చేస్తాం మనం ఉన్న మనం ఇవన్నీ

கிவியர்க்கு பாயிண்ட் பேக் டு எண்டில் லோக்கல் அது பாயிண்ட் 0. பட் தேடுக்கு ரெசிடு பேக் டு எ킬 காச்சான் கணா தப்பு ஓட்டே நம்ம நம்ம விதே விதே கொஞ்சம் சாந்து சரிங்க வேகன बटे

పీహెచ్ వాల్యూస్ సార్ మనకి సిక్స్ టు ఎయిట్ ఉండాలి సార్ పీహెచ్ వాల్యూ సో మనకి సెవెన్ సార్ న్యూట్రల్ వాల్యూలో మనకు కలర్ మ్యాచింగ్ సెవెన్ సార్ అంటే వాటర్ శాంపిల్ తీసుకునే సార్ మనం ఒక రీజే రీజెంట్ అప్లై చేస్తాం సార్ అప్లై చేస్తే కలర్ మార్చుకుంటాం సార్ ఈ కలర్ మ్యాచ్ అంటే చేయడానికి ఫ్లోరైడ్ సార్ ఫస్ట్ది ఇది pH మనకి ఎంత ఇది బేసిక్ ఎంత ఎసిడిటీ ఉందన్నా pH నదినా కదా na. uh, pH 700 yes. 7 టు 8.5 ఉండాలి ఎసిడిటీ ఓకే సెకండ్ ఏంటి టోటల్ టోటల్ హార్డ్నెస్

హాల్ లిక్విడ్స్ మీరేజర్లో చేస్తారు సార్ ఇవి ఫ్లోరైట్ టెస్ట్ సార్ ప్రొడేస్ సిక్స్త్ వన్ సార్ వైట్ డాక్ అయి కొద్ది హాల్ గ్రూప్ సార్ ఎంత మనకి ఉండాలి ఓకే అంటే ఒకవేళ మనకి దేంట్లో ఉంది ఇది

కెమికల్ ఇది ఏంటంటే బ్యాక్లాజికల్ గా మనము సేఫ్ వాటర్ మాట్లాడాలి అంటే ఇప్పుడు మనం ట్రీట్ చేసిన తర్వాత रावट मन टूँ Thank you. ਅ ਅਵਾਕਲ ਡਿਜ਼ਾਇਰ ਅਵੇ